ఇంగ్లాండ్తో జరుగుతున్న మూడో టెస్టులో team India off spinner Ravichandran Ashwin ఒక అరుదైన రికార్డుని అందుకున్నాడు. ఐదు వందల వికెట్లు తీసిన రెండో భారత్ బౌలర్గా senior off spinner Ravichandran Ashwin రికార్డుని సృష్టించాడు. అయితే ఇప్పటి వరకు కెరియర్ ముగించిన మాజీ ప్లేయర్ అనిల్ కుంబ్లే తర్వాత భారతదేశానికి అత్యధిక వికెట్లు తీసిన రెండవ బౌలర్గా కొనసాగుతున్నాడు అశ్విన్. అయితే ఇప్పటికే కెరియర్ ముగించిన అనిల్ కుంబ్లే అతని తర్వాత టీమిండియా తరపున అత్యధిక వికెట్లు తీసిన రెండో బౌలర్గా కొనసాగుతూ ఉన్నాడు. అశ్విన్కి ఒక వికెట్ అవసరం మరియు ఆ స్పిన్నర్ పదిహేను పరుగుల వద్ద జాక్ క్రాలీని అవుట్ చేయడంతో ఈ రికార్డును సాధించాడు. ఇక ఈ ఘటన సాధించిన తొమ్మిదో బౌలర్గా అశ్విన్ నిలిచాడు. భారత్ తరపున అనిల్ కుంబ్లే ఆరు వందల పంతొమ్మిది వికెట్లతో అత్యధిక వికెట్లు తీసిన రికార్డు ఉంది. ఇక రెండో ప్లేస్లో అశ్విన్ ఉన్నాడు. అశ్విన్ కేవలం నూట ఎనభై నాలుగు ఇన్నింగ్స్లో ఐదు వందల వికెట్లు సాధించాడు. అందులో ఎనిమిది సార్లు పది వికెట్లు, ముప్పై నాలుగు సార్లు ఐదు వికెట్లు పర్ఫార్మెన్స్ వహించాడు. ఇక శ్రీలంక ప్లేయర్ Muthaiya Murali dharan తర్వాత వంద కంటే తక్కువ టెస్టుల్లో ఐదు వందల వికెట్లు తీసిన రెండో బౌలర్గా అశ్విన్ నిలిచాడు. అత్యంత వేగంగా యాభై, వంద, నూట యాభై, రెండు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు మరియు నాలుగు వందల యాభై టెస్టుల వికెట్లు సాధించిన భారత ప్లేయర్గా నిలిచాడు. ఇక వరల్డ్లోనే అత్యంత వేగంగా రెండు వందల యాభై, మూడు వందల టెస్టు వికెట్లు సాధించిన ప్లేయర్గా కూడా ఉన్నాడు. కేవలం నలభై ఐదు మ్యాచ్ల్లోనే రెండు వందల యాభై వికెట్లు సాధించిన వరల్డ్ రికార్డును నెలకొల్పిన అశ్విన్ యాభై నాలుగు మ్యాచ్ల్లో మూడు వందల వికెట్లు తీయడం ద్వారా వరల్డ్ రికార్డును నెలకొల్పాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.